Hello everyone, welcome to my govt exam coaching YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ మధ్యంతర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు. బడ్జెట్ అనే పదానికి అర్థమేమిటి? బడ్జెట్ అనే పదానికి అర్థమేమిటి? Answer leather bag. Next, budget అనే పదం ఏ భాష నుండి వచ్చింది? బడ్జెట్ అనే పదం ఏ భాష నుండి వచ్చింది? ఆన్సర్ ఫ్రెంచ్. ఫ్రెంచ్ భాష నుంచి బడ్జెట్ అనే పదం వచ్చింది. భారతదేశంలో మొదటి బడ్జెట్ను ఎవరు సమర్పించారు? భారతదేశంలో మొదటి బడ్జెట్ను ఎవరు సమర్పించారు? Answer James Wilson. James Wilson East India Company నుంచి. నెక్స్ట్, భారతదేశంలో మొదటి బడ్జెట్ను ఎప్పుడు సమర్పించారు? ఎప్పుడు సమర్పించారు? ఆన్సర్ పద్దెనిమిది ఫిబ్రవరి పద్దెనిమిది వందల అరవైన. పద్దెనిమిది ఫిబ్రవరి పద్దెనిమిది వందల అరవైన. నెక్స్ట్, భారతదేశంలో బడ్జెట్ సిస్టమ్ ఏ వైస్రాయ్ హయాంలో ప్రారంభించబడింది? భారతదేశంలో బడ్జెట్ సిస్టమ్ ఏ వైస్రాయ్ హయాంలో ప్రారంభించబడింది? Answer Lord Canning. Lord Canning కాలంలో బడ్జెట్ సిస్టమ్ ప్రారంభించబడింది. నెక్స్ట్, రాజ్యాంగంలో బడ్జెట్ అనే పదం స్థానంలో దేనిని ఉపయోగించారు? ఆన్సర్ వార్షిక ఆర్థిక ప్రకటన, వార్షిక ఆర్థిక ప్రకటన మరియు వార్షిక విత్త వివరణ. నెక్స్ట్, భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్లో వార్షిక ఆర్థిక ప్రకటన నిబంధన ఉంది? భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్లో వార్షిక ఆర్థిక ప్రకటన నిబంధన ఉన్నది? ఆన్సర్ ఆర్టికల్ నూట పన్నెండు. ఏ సంవత్సరంలో సర్ విలియం అక్వర్త్ నేతృత్వంలోని ఈస్ట్ ఇండియా రైల్వే కమిటీ లేదా అక్వర్త్ కమిటీ సిఫార్సుల మేరకు రైల్వే బడ్జెట్లు సాధారణ బడ్జెట్ నుండి వేరు చేయబడ్డాయి? ఆన్సర్ పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో. నెక్స్ట్ చూస్తే, భారతదేశం యొక్క యూనియన్ బడ్జెట్ మరియు రైల్వే బడ్జెట్లు ఏ సంవత్సరంలో విలీనం చేయబడ్డాయి? ఆన్సర్ రెండు వేల పదిహేడు. వేరు చేయబడింది పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో మరి విలీనం రెండు వేల పదిహేడులో. నెక్స్ట్, ఆర్కే షణ్ముఖం శెట్టి స్వతంత్ర భారత ప్రధాని తొలి బడ్జెట్ను ఎప్పుడు సమర్పించారు? ఆర్కే షణ్ముఖం శెట్టి స్వతంత్ర భారత తొలి బడ్జెట్ను ఎప్పుడు సమర్పించారు? Answer twenty sixth November nineteen forty seven. Twenty six November nineteen forty సెవెన్న. Next, ఈ క్రింది వాటిలో భారతదేశం యొక్క మొదటి పేపర్లెస్ బడ్జెట్ ప్రజెంటేషన్ ఏది? ఈ క్రింది వాటిలో భారతదేశం యొక్క మొదటి పేపర్లెస్ బడ్జెట్ ప్రజెంటేషన్ ఏది? ఆన్సర్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు బడ్జెట్. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు బడ్జెట్ ఎవరు సమర్పించారంటే నిర్మలా సీతారామన్.
పార్లమెంట్లో పేపర్లెస్ బడ్జెట్ను ఎన్నిసార్లు సమర్పించారు? పార్లమెంట్లో పేపర్లెస్ బడ్జెట్ను ఎన్నిసార్లు సమర్పించారు? ఆన్సర్ నాలుగు సార్లు. నెక్స్ట్, భారతదేశ మొదటి పూర్తికాల మహిళా ఆర్థిక మంత్రి ఎవరు? భారతదేశ మొదటి పూర్తికాల మహిళా ఆర్థిక మంత్రి మొదటి పూర్తికాల మహిళా ఆర్థిక మంత్రి ఎవరు? ఆన్సర్ నిర్మలా సీతారామన్. నెక్స్ట్, భారతదేశ మొదటి మహిళా ఆర్థిక మంత్రి ఎవరు? Very important question. భారతదేశ మొదటి మహిళా ఆర్థిక మంత్రి ఎవరు? ఆన్సర్ ఇందిరాగాంధీ. పూర్తికాలం అయితే పూర్తికాలం అయితే నిర్మలా సీతారామన్ ఉంటుంది. బడ్జెట్ వీటిని కలిగి ఉంటుంది. ఆన్సర్ ప్రతిపాదిత పథకాలపై ప్రభుత్వ ఆదాయం మరియు ఖర్చుల వివరాలను కలిగి ఉంటుంది. నెక్స్ట్, వరుసగా ఆరవసారి బడ్జెట్ను సమర్పించిన మొదటి మహిళా ఆర్థిక మంత్రి ఎవరు? ఇది కూడా నిర్మలా సీతారామనే ఉంటుంది. నెక్స్ట్, భారతదేశంలో ఈ కింది వాటిలో ఏది బడ్జెట్ రకం కాదు? ఆన్సర్ రిజర్వ్ చేయబడడం. సమతుల్యం ఉంటుంది, మిగులు ఉంటుంది, నష్టం ఉంటుంది, రిజర్వ్ చేయబడి ఉండదు. నెక్స్ట్, భారతదేశంలో మొదటిసారిగా జీరో బేస్ బడ్జెట్ను ఏ సంవత్సరంలో ఉపయోగించారు? భారతదేశంలో మొదటిసారిగా జీరో బేస్ బడ్జెట్ను ఏ సంవత్సరంలో ఉపయోగించారు? ఆన్సర్ పంతొమ్మిది ఎనభై ఏడు పంతొమ్మిది ఎనభై ఏడులో. నెక్స్ట్, భారతదేశంలో అతి పొడవైన బడ్జెట్ ప్రసంగాన్ని ఎవరు అందించారు? ఆన్సర్ ఇది కూడా నిర్మలా సీతారామనే. అతి తక్కువ కాలం బడ్జెట్ ప్రవేశపెట్టింది నిర్మలా సీతారామనే. అతి ఎక్కువ కాలం బడ్జెట్ ప్రవేశపెట్టింది నిర్మలా సీతారామనే. నెక్స్ట్, ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎంతమంది భారత ప్రధానులు బడ్జెట్ను సమర్పించారు? ఆన్సర్ ముగ్గురు. వాళ్ళు వాళ్ళను చూసుకుంటే ఒకరు జవహర్లాల్ నెహ్రూ, రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ. ఈ ముగ్గురు బడ్జెట్ను ప్రధానిగా ఉండి బడ్జెట్ ప్రవేశపెట్టారు. నెక్స్ట్, రిపబ్లిక్ ఇండియా మొదటి బడ్జెట్ను ఎవరు ప్రవేశపెట్టారు? రిపబ్లిక్ ఇండియా మొదటి బడ్జెట్ను ఎవరు సమర్పించారు? Answer John Mathai. Next, Republic India యొక్క మొదటి బడ్జెట్ను ఎప్పుడు ప్రవేశపెట్టారు? రిపబ్లిక్ ఇండియా యొక్క మొదటి బడ్జెట్ను ఎప్పుడు ప్రవేశపెట్టారు? ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభైన ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై. నెక్స్ట్, అత్యధిక సార్లు బడ్జెట్ను సమర్పించింది ఎవరు? ఆన్సర్ అత్యధిక సార్లు బడ్జెట్ను సమర్పించింది ఎవరు? ఆన్సర్ మొరార్జీ దేశాయ్. ఎన్నిసార్లు అయ్యా అంటే పదిసార్లు ఈయన ప్రవేశపెట్టారు. నెక్స్ట్, రెండు వేల పదిహేడుకు ముందు బడ్జెట్ను ఏ తేదీన సమర్పించేవారు? రెండు వేల పదిహేడుకు ముందు బడ్జెట్ను ఏ తేదీన సమర్పించేవారు? Answer end of February, February ఎండింగ్కి ప్రవేశపెట్టేవారు. నెక్స్ట్, రెండు వేల పదిహేడు తర్వాత బడ్జెట్ను ఏ తేదీన సమర్పించడం ప్రారంభమైంది? రెండు వేల పదిహేడు తర్వాత బడ్జెట్ను ఏ తేదీన సమర్పించడం ప్రారంభమైంది? ఆన్సర్ ఒకటి ఫిబ్రవరి. నెక్స్ట్, మధ్యంతర బడ్జెట్ అంటే ఏమిటి? మధ్యంతర బడ్జెట్ అంటే ఏమిటి? ఆన్సర్ మినీ బడ్జెట్ కూడా అంటారు, మినీ బడ్జెట్ అని కూడా అంటారు, ఓట్ ఆన్ అకౌంట్ కూడా అంటారు.